ఏప్రిల్ 5 యోహాను సువార్త 7వ అధ్యాయము 32 నుండి 36 వచనములు. ఒక రోజున అవిశ్వాసులకు రాబోయే దుర్దిన అంతాన్ని గురించి మనం ఈ వచనాల్లో చూస్తున్నాం. మీరు నన్ను వెదకుదురు కానీ నన్ను కనుగొనరు, నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరు అని మన ప్రభు తన శత్రువులతో చెప్పడం మనం గమనిస్తాం. ఈ పదాల్లో ప్రవచనాత్మక భావం ఉందని భావించడంలో మనకంత సందేహం లేదు. ఈ మాటలను వారిలోని అవిశ్వాసులను గురించి వ్యక్తిగతంగా చెప్పడం కానీ, లేక భవిష్యత్తులో యెరూషలేము ముట్టడి సంభవించినప్పుడు అనేకులు ఆలస్యంగా గుర్తించి పశ్చాత్తాపపడే సందర్భం గురించి కానీ ప్రభువు దృష్టిలో ఉంచుకుని చెప్పి ఉండవచ్చు. అది ఏమిటో మనం నిర్ణయించలేము. కానీ క్రీస్తు పరలోకానికి ఆరోహణమైన తరువాత చాలా కాలానికి ఆయన మాటలను గుర్తు చేసుకుని ఆయన్ని చూస్తే బాగుండవచ్చని అనుకుని ఉండవచ్చని మనం ఖచ్చితంగా భావించవచ్చును. సత్యాన్ని చాలా ఆలస్యంగా కనుక్కోవడం అనే విషయం ఉందని చాలా మట్టుకు మర్చిపోతాం. పాప ఒప్పుదలలు, సొంత మూర్ఖత్వం గుర్తింపులు, శాంతి కోసం ఆశ, పరలోకం గురించి ఆందోళన, నరక భయాలు ఉండొచ్చు. కానీ అవన్నీ చాలా ఆలస్యంగా కలగవచ్చును. ఈ అంశం మీద లేఖన బోధ మరింత స్పష్టం. ఇది సామెతల్లో వ్రాయబడింది. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమీయకుందును. సామెతలు 1:28. ద్వారం మూయబడిన తరువాత బుద్ధి లేని కన్యకల ఉపమానంలో అయ్యా అయ్యా మాకు తలుపు తీయుము అని చెప్పడం వ్రాయబడింది. మత్తయి సువార్త 25:11. ఇది భయానకంగా కనిపించినప్పటికీ నిరంతరం వెలుగును హెచ్చరికలను ఎదిరించడం, మన ఆత్మలను పాపభూయిష్టంగా చేసుకోవడం వలన ఇది సాధ్యమే. ఇది భయంకరంగా ఉంటుంది, కానీ ఇది వాస్తవం. అవిశ్వాస యూదుల ఉదాహరణ వలె మనం పాపం చేయకుండానట్లు జాగ్రత్త పడుతూ అతిగా ఆలస్యం అయ్యేంత వరకు యేసుని రక్షకునిగా ఎన్నడూ అన్వేషించవద్దు. కృపాద్వారం ఇంకా తెరిచే ఉంది. కృపాసింహాసనం ఇంకా మన కోసం వేచి ఉంది. ఈనాడు అని పిలువబడుతున్నప్పుడే మనం క్రీస్తులో ఆసక్తి కలిగి ఉండడానికి ప్రయాసపడదాం. నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరు అని తుదకు దేవుని కుమారుడు చెప్పింది వినడం కంటే అసలు పుట్టకుండా ఉండడమే మేలు. ధ్యానం కోసం ఈనాడు దేవుడు మన నుండి ఆశించింది వాయిదా వేయాలని మనం శోధించబడినప్పుడు రేపు అనేది ఎన్నడూ రాదు అనే జ్ఞానం కలిగిన మాటలను గుర్తుంచుకుందాం.